Hi, hello, welcome to Cube TV. నేను మీ హిమ. ఈ రోజు మనం మంచిర్యాల రఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, కోవిడ్ సమయంలో కరోనా బారిన పడి చాలా మంది చనిపోయారు. ఆ టైంలో చాలా మందికి హెల్త్ ఇష్యూస్ వచ్చి చాలా మంది చనిపోయారు కూడా. సో ఆ టైంలో ఇంగ్లీష్ మెడిసిన్సే చాలా వాళ్ళకి ఆప్షన్ అయింది. సో అలాంటి టైంలో డాక్టర్ ఆనందం గారు, తెలంగాణ ఆనందయ్య అనే బిరుదు కలిగినటువంటి ఆనందం గారు, సో ఒక మెడిసిన్ని కనిపెట్టి, సో ఈ కరోనాకు సంబంధించిన ఆ మెడిసిన్ని వివిధ రాష్ట్రాలకి, వివిధ దేశాలకి కూడా పంపిణీ చేశారు. సో మనమైతే ఈరోజు డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చేసాం. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే. కామధేను అవార్డు ఇవ్వడం జరిగింది ఆయుర్వేద కేటగిరీ కింద. మరి అవార్డు ఇదమ్మా, చూడండి.
ఓకే, చూస్తున్నారు కదా, కామధేను అవార్డ్స్ 2024లో స్టేట్ లెవెల్లో అవార్డు వచ్చింది డాక్టర్ ఆనందం గారికి. Heartly congratulation sir.
Okay, thank you అమ్మా. నేను తయారు చేసేటువంటి మెడిసిన్స్ కూడా మీరు చూడవచ్చు, చూపిస్తాను మీకు. మరి అడవికి తీసుకెళ్ళి మిమ్మల్ని ఆ ప్రతి ఔషధ మొక్కను గురించి వివరించి మీకు చెప్తాను. పదండి వెళ్దాం.
ఓకే రండి.
నమస్తే అండి. మనం ఇక్కడ చూడవచ్చు కంక అజినిక. మరి చాలామందికి తెలియదు కంక అజినిక అంటే ఏ విధంగా ఉంటుందో తెలియదు, అది ఎక్కడ ఉంటుంది, ఎట్లుంటుంది అని చాలా ఇబ్బంది పడతా ఉంటారు. కాబట్టి కంక అజినిక ఇదంతా మనం చూడవచ్చు, చాలా విస్తారంగా ఉంది. భూత వైద్యులు దీన్ని వాడుకుంటారు. పూర్వీకులు చెప్పేవారు కదా, మనము ఇక్కడ కండను చీరి దీని యొక్క అజినిక మనము ఇందులో పెట్టుకున్నట్లయితే ఎంత కాలమైనా ఎన్ని దెబ్బలు తగిలినా ప్రాణాపాయం కలగదని చెప్తా ఉంటారు. కాబట్టి కంక అజినిక అంటే ఇది. ఇంకా దీంట్లో మన కోడి పుంజు జుట్టులాగా ఒకటి వస్తుంది, అది ఒరిజినల్ అని చెప్తారు. అదైతే ప్రస్తుతం ఇప్పుడు లేదు, చూడవచ్చు. మరి ఈ కంక మనం వెదురు బియ్యాన్ని మనం వాడుకుంటాం. అది చాలా విలువైనటువంటి, అది సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి. మరి అడవి ప్రాంతంలో మనము ఆ వెదురు బియ్యం తీసుకోవచ్చు. రెండు రకాలుగా ఉంటాయి, జొన్నలాగా ఉంటాయి, బియ్యంలాగా ఉంటాయి. అవి మనకు ఉపయోగకరంగా ఉంటాయి. మరి వెదురు లేత ఆకులను గనక మనం తీసుకొని కొబ్బరి నూనెలో వేసి కాసి ఆ నూనె, ఆ తైలాన్ని మనం తలకు రాసుకున్నట్లయితే మరి ఎయిర్ఫాల్ కాకుండా పనిచేస్తుంది. మరి ఆ తైలం మా దగ్గర ఉంది, నేను మరొక వీడియోలో దాన్ని చూపిస్తాను. మరి ఈ ఎదురు బొంగులతో నానా రకాల మరి ఉత్పత్తులను మనం తయారు చేసుకోవచ్చు. బుట్టలు అల్లుకోవచ్చు, ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. మరి రైతులకైతే కంచె వేసుకోవడానికి ఉపయోగపడుతుంది, ఔషధంగా ఉపయోగపడుతుంది. దీని యొక్క ఔషధ గుణాలను చాలామందికి తెలియదు. కాబట్టి మనము వెదురును చిన్నంచెన వేస్తాం.
కొన్నిసార్లు మనకు పూర్వము చేతులు కాళ్ళు ఎముకలు ఇరిగినప్పుడు దీంతో ఒకటి కట్టుకట్టుకున్నట్లయితే, ఒక ఈ రూపకంగా చేసి ఇట్లా వేసి కట్లు కట్టినట్లయితే ఎముకలు అతుక్కోవడానికి కూడా సహాయపడుతుంది. కాబట్టి దీని నుండి మనము నానా రకాలుగా మరి ఉత్పత్తులను తయారు చేసుకోవచ్చు. ఒకవేళ దీని నుండి ఈ బొంగులను కనుక మనం తీసుకొని దీని యొక్క కాండాన్ని మనం తీసుకొని అది బొగ్గు రూపకంగా మార్చి మరి ముఖానికి లేపనంలాగా వేసుకుంటే అది చాలా అందమైనటువంటి ముఖం మన సొంతం అవుతుంది. ఆ విధంగా వాడుకోవచ్చు. మనము దీని ఆకులను వాడుకోవచ్చు ఔషధంగా. చర్మ వ్యాధులను కూడా తగ్గిస్తుంది. కుష్టు వ్యాధి లాంటి చర్మ వ్యాధులను కూడా తగ్గిస్తుంది. సోరియాసిస్ను తగ్గిస్తుంది. మరి చక్కని ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ వెదురు చెట్టు మరి మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని మనం ఔషధంగా వాడుకోవచ్చు. మరి ఇంటికి కావలసినటువంటి మరి వంట సరుకుగా కూడా దీన్ని వాడుకోవచ్చు మనం. కాబట్టి దీని యొక్క ఔషధ గుణాలు మనము తెలుసుకోలేక ఇబ్బంది పడతా ఉన్నాం. కానీ అలాంటి పరిస్థితుల్లో మనకు ఇది ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి మరి ఔషధ మొక్కగా మనం దీన్ని గుర్తించలేకపోతున్నాం. కాబట్టి వెదురు ఆకుల నుండి మరి కాండం నుండి దీని గింజల నుండి మనము ఆహారంగా దాన్ని వాడుకోవచ్చు. మరి దీని బియ్యంతో మనము వంట వండుకొని తింటే నానా రకాల రోగాల నుంచి మనము బలాన్ని పొందుకోవచ్చు. రోగనిరోధక శక్తిని మనకిస్తుంది, బలాన్ని ఇస్తుంది. కాబట్టి దీన్ని మనము చిన్న చిన్న వేయకుండా మరి వీటిని అడవుల్లో పెంచి మనము దీని ఉత్పత్తులను వాడుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
ఖచ్చితంగా ప్రకృతిలో దొరికే మెడిసిన్స్ లైక్ ఈ ఆయుర్వేదిక్ మూలికలతోనే వీళ్ళు మెడిసిన్ అనేది తయారు చేసి డయాబెటీస్కి సంబంధించిన కానీ చర్మ వ్యాధులకు సంబంధించింది కానీ ప్రతిదీ కూడా ఆయుర్వేదిక్గా అంటే న్యాచురల్గా వీళ్ళు మెడిసిన్ తయారు చేసి అందిస్తున్నారంటే మనం ఆలోచించాలి ఒకసారి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. Thank you sir. చాలా చాలా అంటే చాలా విపులంగా వివరించారు. అసలు ఇప్పటి వరకు చాలా తెలియని విషయాలను కూడా మా విఎస్ కోసం చాలా మీ టైం కేటాయించి చాలా చెప్పారు. Thank you so much sir.